అవును. ఇందాకేదో అన్నారు? పనస గింజంత పొట్ట. పనస గింజంత కాదు, పనసకాయంత పొట్ట. లాక్కోకండి, లాక్కోకండి. లోపల లాక్ అయిపోగలదు. అయినా పట్టున్న ఎన్టీఆర్ లెక్క ఉన్నారులెండి.
ఆ ఊహ ఎంత బాగుందో.
జూనియర్ ఎన్టీఆర్‌లానా?
కాదు, సీనియర్ ఎన్టీఆర్. ఇదేంటి మీ పెళ్లి ఫోటోనా? నాగ చైతన్యలా ఉన్నారు. ఆంటీ ఏమో సమంతానా?
ఆంటీ సమంతలా ఉంటే నీదేం దాని నుంచి ముంత మసాలా ఎందుకు కలుపుతాను?
కంట్రోల్.
అంకుల్, మీకేదైనా లవ్ స్టోరీ ఉందా?
అబ్బో! నాకు చాలా లవ్ స్టోరీలు ఉన్నాయి తెలుసా?
ఓహో! శ్రీకృష్ణుడనమాట.
అయిందా? బాగైందా?
అంటే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు అని కాదు గానీ, నేను చాలా మందిని ప్రేమించాను. నన్నే ఎవరు ప్రేమించలేదు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
బండనైనా ప్రేమిస్తారు గానీ, మీలాంటి కొండనెవరు ప్రేమిస్తారు?
ఏంటంటున్నావు?
ఆ! ఏం లేదు అంకుల్. మీకేదో ఒక లవ్ స్టోరీ ఉండే ఉంటది కదా! ఆగలేకనే చెప్పేసాను.
అవి నా కాలేజీ రోజులు.
ఆ!
ఒకరోజు ఏం జరిగిందంటే నేను లిటిల్ హార్ట్స్ ప్యాకెట్ పట్టుకొని సైకిల్ మీద కాలేజీకి వెళ్తున్నాను.
ఓహో! అదేదో సినిమాలో వెంకటేష్ లాగనమాట.
అవును. ఆ రోజు నేను కాలేజీకి వెళ్ళి ఒక అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నాను. ఆ రోజు ఆ అమ్మాయి కొంచెం లేట్‌గా వచ్చింది.
లేట్‌గా వస్తే?
నేను ఆకలి తట్టుకోలేక ఆ లిటిల్ హార్ట్స్ ప్యాకెట్స్ చింపుకొని తినేసాను.
ఆ! తట్టుకోలేక? ఆ!
ఆ!
ఆ తర్వాత ఏమైంది?
ఆ అమ్మాయి వచ్చింది.
ఆ!
ఆ ప్యాకెట్ నా మొహం మీద కొట్టేసి వెళ్ళిపోయింది.
ఓహో! అప్పటినుంచే స్టార్ట్ అయిందన్నమాట ఇది.
అవును. అప్పటి నుంచి నా పొట్ట పెరుగుతూనే ఉంది. నా లైఫ్‌లో నుంచి లవ్ పోయింది.
బాధపడొద్దు అంకుల్. నేనే మీ లవర్‌గా కాసేపుంటా.
లడ్డు కావాలా నాయనా?
నువ్వు నాకు లవర్‌లా నటిస్తున్నావు.
నిజంగా ఉంటాను అంకుల్.
ఏమి నాయనా, మరో లడ్డు కావాలా?
నాకు లవర్ నడుస్తుంటావు. లవర్‌లా నటిస్తున్నాను. మరి లవర్ అన్నావు, అంత దూరంగా కూర్చున్నావు. లవర్ పక్కన కూర్చోవాలి కదా!
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
స్టార్ట్ చేయండి.
ఏం స్టార్ట్ చేయాలా? ఎలా స్టార్ట్ చేయాలి? అర్థం కావట్లేదు.
ఇదే కాలేజ్ రోజులనుకోండి. నేనే మీ లవరై ఉంటే ఏం చేసేవాళ్ళు?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారు.
అస్తమాను దాన్ని అలా పెట్టకు.
అంటే ఒక హగ్ ఇవ్వచ్చు కదా!
ఇవ్వచ్చు. కానీ ఒకటి అడ్డం వస్తుంది.
ఏం అడ్డం వస్తుందబ్బా? సిగ్గా?
కాదు, మీ బాన పొట్ట.
ఆ?
ముందు ఈ బాన పొట్ట తగ్గించండి. ఒక్క హగ్గు కాదు, 100 హగ్గులు ఇస్తా.
ఆ? లే తగ్గేదేలే. ఈ పొట్ట తగ్గేదిలే. నువ్వు నాకు హగ్గులు ఇచ్చేదిలే. ఎల్లమ్మ ఎల్లు. ఆంటీ వచ్చే టైం అయింది. పో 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 అమ్మా.
అంకుల్, అంకుల్ అది కాదు. మీ పొట్ట తగ్గడానికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
ఏంటి ఉపాయం ఉందా?
అవును అంకుల్. నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మీకులానే మా అంకుల్‌కి కూడా పొట్టుండేది. ఆయన కోసం ఒక స్ప్రే బాటిల్ తీసుకెళ్తే 5 కిలోలు తగ్గారు. ఇప్పుడు ఆయన కోసమే 6 బాటిల్స్ తీసుకెళ్తున్నా. కావాలంటే మీకు ఒకటి ఇస్తా.
ఏంటి ఒక్క బాటిల్కి 5 కేజీల దగ్గర?
అవును.
అంటే ఒక బాటిల్కి 5 కేజీల కాదు, 6 బాటిల్ నాకు కావాలి ప్లీజ్.
అయ్యయ్యో! లేదు అంకుల్. మా అంకుల్ కోసం 6 తీసుకో అంకుల్.
అలా కాదు, ఒక్క బాటిల్ కాదు, 6 బాటిల్ నాకు ఇవ్వాల్సిందే, నేను తాగాల్సిందే, తగ్గాల్సిందే.
అయ్యో!
నీ దగ్గర ఏమైనా హగ్గు కొట్టేయాల్సిందే. Please please.
Okay. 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 Okay uncle.
సరే కానీ ఒక్కో బాటిల్ ఎంత కాస్ట్?
1500 అనుకోండి. అయినా మీ దగ్గర కాస్ట్ ఎందుకులెండి.
ఇగో అలా కాదు, నాకు ఫ్రీగా వద్దు.
పర్లేదు, పర్లేదు అంకుల్. వద్దులేండి ఏం పర్లేదు.
6 బాటిల్స్ అన్నావు కదా, 6 నీకు 10,000 ఇస్తాను. ఆ బాటిల్స్ ఎక్కడ ఉన్నాయి తీసుకురా, నేను వెళ్ళి అమౌంట్ తీసుకొస్తా.
బయటున్నాయి అంకుల్.
లోపలికి వెళ్ళి 10,000, నువ్వు 6 బాటిల్ తీసుకురావాలి, నేను తగ్గాలి, ఓకేనా?
ఓకే. ఓకే.
A few moments later.
ఇగోండి uncle.
Oh thank you. ఇదిగో 10,000 ఉన్నాయి, చూసుకో.
పర్లేదు అంకుల్. మీ మీద మాకు నమ్మకం.
ఒకసారి చూసుకోవచ్చు కదా.
ఏం పర్లేదు అంకుల్. Thank you.
Bag bag bag.
ఏం పర్లేదు అంకుల్.
ఈ బాటిల్ తాగాలి, తగ్గాలి, ఆ మీద కదా హగ్గు కొట్టేయాలి.
ఏవండి ఏవండి, మన ఇంటి గేట్లోంచి ఒక అమ్మాయి బయటికెళ్తుంది.
ఏమంటే
మీకేమైనా బాటిల్స్ అంటగట్టిందా?
ఇచ్చిందే.
ఆ బాటిల్స్ ఎందుకు తీసుకున్నారు?
అంటే అది కాదు, ఆ బాటిల్ తగ్గితే ఒళ్ళు తగ్గుద్దంటారు. నా పొట్ట తగ్గి స్లిమ్ కావాలని తీసుకున్నానే.
మీ బొంద, అవి ఫినాయిల్ బాటిల్స్. ఇందాకొస్తేనే వద్దని చెప్పినా.
ఫినాయిల్ బాటిలా?
హలో!
ఏ జయ, నీ ఫీల్డ్ వర్క్ అయిపోయిందా?
చెప్పే. ఈరోజు ఎన్ని బాటిల్స్ అమ్మావే?
ఒక్కటే బాటిల్ అమ్మానే.
అదేంటే నేనైతే మొత్తం అమ్మేశానే.
అవునా, ఎలానే?
ఒక బకరా దొరికాడే. బాటిల్ రూ. 1000 కానీ 1500 లెక్క అమ్మేశానే. 6 బాటిల్స్ అమ్మేశాను. టోటల్‌గా వాడు 10,000 ఇచ్చాడే.
10,000?
ఒసేయ్ ఆగవే, నేను అసలు డబ్బులు చూడలేదు. ఆ!
ఏమైందే?
ఒసేయ్ వాడన్నీ రూ. 2000 నోట్లు పెట్టాడే.
2,000 రూపాయలకేమైందే?
ఒసేయ్ అవి చెల్లవు కదే. అవి ఆఫ్ చేసి చాలా రోజులైంది.
అయితే బక్రా అయింది వాడు కాదనమాట, నువ్వు.
ఆ!
खत्म, bye bye, tata, good bye, गया.